అస్సలాము అలైకుం రహమతుల్లాహి బరకాతుహు. ఒక వారం పది రోజుల నుంచి షరీఫ్ అనే ఈ పసిబాలుడికి గురుకుల పాఠశాలలో ఐవారు కొట్టాడని చెప్పి, కొట్టిన దానివల్ల కంటికి ముక్కుకి దెబ్బ తగిలిందని చెప్పి హాస్పిటల్ వచ్చి చేరడం జరిగింది. మేమందరం కూడా ఆ ఐవారిని సస్పెండ్ చేయాలా, ఈ విధంగా చేసిన వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేసినాం. దాని తర్వాత హాస్పిటల్ దగ్గరికి వచ్చి ఈ బిడ్డకు వాళ్ళ తల్లి గారితో మాట్లాడినాం. వాళ్ళ తల్లి గారు చెప్పిన మాటలు విని నిజంగా నాకు కళ్ళలో కన్నీళ్లు వచ్చేసినాయి. ఎందుకంటే ఈ బిడ్డలకు తండ్రి లేరు, ఆ తల్లికి భర్త లేడు. ఆమె కష్టపడుతూ మా జీవితం ఈ విధంగా అయిపోయింది, నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఇద్దరిని బాగా చదివించుకోవాలా, మా ముస్లింలు చదువు లేని కారణంగా చాలా వెనుకబడిపోయి ఉన్నారు, కాబట్టి నా ఇద్దరు బిడ్డలను గురుకుల పాఠశాలలో చేర్పించున్నాను. ఒక బిడ్డ తొమ్మిదో తరగతి చదువుతున్నాడు, ఈ బిడ్డ ఐదో తరగతి చదువుతున్నాడు అని చెప్పి చెప్పింది. అమ్మ, ఆ ఐవారి మీద చర్యలు తీసుకుంటాము, అతని మీద పోలీస్ కేసు కూడా పెట్టి అతనికి అరెస్ట్ చేయిస్తామంటే, అన్న దయచేసి ఆ పని చేయబాకండి, అతను కూడా పేదోడే, అతని కడుపు కొడితే మాకు వచ్చేది ఏం లేదు, నా బిడ్డకు తగిన దెబ్బ మళ్ళీ తిరిగి రాదు, మా అదృష్టం అనుకుంటాము, అతను కూడా కావాలని కొట్టి ఉన్నాడని చెప్పి ఆమె చెప్పిన తర్వాత ఈ పసిబాలుడు కూడా ఐవారు నాకు మామూలుగా చేతితో ఇలాగ రెండు మూడు సార్లు అన్నాడు. మూడోసారి గట్టిగా కొట్టడానికి వస్తే నేను పక్కకు జరిగినాను, నా ముక్కు మీద తగిలింది, మా ఐవారు తప్పు లేదని చెప్పి వీళ్ళు చెప్పినారు. జనరల్ గా ఏదైనా మైనార్టీ సమస్యలు వచ్చినప్పుడు మైనార్టీల తరఫున నిలబడి మైనార్టీల హక్కుల కోసం మేమందరం కూడా పోరాటం చేస్తుంటాం. ఈ మధ్య ఒక చిల్లర బ్యాచ్ ఒకటి బయలుదేరి ఉంది. వాళ్ళు ఏంటంటే దాన్ని మత విద్వేషాల రూపంలో రెచ్చగొట్టి హిందూ ముస్లింల గొడవ పెట్టే ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు వీళ్ళకు తెలియకుండా వచ్చి వీళ్ళేదో ఐదు లక్షల రూపాయలు హాస్పిటల్లో అవుద్దని చెప్పారని చెప్పి వీళ్ళ మేనమామలు వీళ్ళందరూ కూడా వాళ్ళకి ఏదో హెల్ప్ అడిగారని చెప్పి వాళ్ళు వచ్చి వీళ్ళకి ఏదో హెల్ప్ చేస్తున్నట్లు ఒక ఇక్కడ వీళ్ళకి తెలియకుండా ఒక వీడియో తీసుకొని అక్కడెక్కడో ఇళ్లలో కూర్చొని మార్ఫింగ్ చేసి, జనరల్ గా ఇస్లాంలో ఏంటంటే మద్యం సేవించడం హరాం అంటారు, కానీ భగవంతుడు వాళ్ళ హరాం నుంచి రక్షించాలా. తాగిన మైకంలో ఏదేదో మాట్లాడేస్తుంటారు వాళ్ళు. ఉదయం అంతా టోపీలు పెట్టుకుంటారు, సాయంత్రం టోపీలు జేబులో పెట్టుకుని బీర్ ఏదో తాగుతారంట. సరే, వాళ్ళ పాపంలో వాళ్ళు పోతారు, మనకెందుకు కానీ. అయితే ఈ ఇష్యూ మీద చాలా సీరియస్ గా మనమందరం కూడా పోరాటం చేసినాము. ఎవరైతే టీచర్ ఉన్నాడో అతనికి కలెక్టర్ గారు సస్పెండ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ బిడ్డకు జరిగిన నష్టానికి నష్టపరిహారం ఏదైతే ఉందో అది ఇవ్వడానికి ఈ రోజు మిగతా టీచర్స్ వచ్చినారు. ఆ డబ్బులు వాళ్ళకి ఇవ్వండి.
ఆ నష్టపరిహారం ఇవ్వడానికి ఈరోజు టీచర్స్ అందరు కూడా వచ్చినారు. వాళ్ళ మేనమామలు వాళ్ళందరూ ఉన్నారు. వీళ్ళ తల్లి గారు మహిళ కాబట్టి ఆమెకి వీడియోలో చూపించడం సరైన పద్ధతి కాదు. సరే కూర్చోండి, సరైన పద్ధతి కాదు కాబట్టి ఆమెను పిలవలేదు. అదేవిధంగా ఈ బిడ్డకు ఇంకా I test ఏదో చేయాలన్నారు. దానికి సంబంధించి కూడా రెండు రోజుల్లో ఇంకొక పదిహేను వేల రూపాయల డబ్బులు ఇవ్వమని చెప్పినాం. ఇంకా ఏదైనా మెడిసిన్స్ కానీ ఇంకా వైద్యానికి ఏదైనా అవసరం పడితే మనకు నేను, షంషుద్దీన్, రియాజ్ మేమందరం కూడా కలిసి ఈ బిడ్డకి సంపూర్ణమైన ఆరోగ్యం వచ్చేదాకా మేము అండగా ఉంటామని చెప్పినాం. ఎందుకు చెప్తున్నామంటే వీళ్ళందరూ కూడా దినసరి పని చేసుకొని వాళ్ళ జీవితాలు గడుపుకునే వాళ్ళు. వీళ్ళేం కోటీశ్వర్లు ఏం కాదు. ముస్లింలలో నూటిలో ఎనభై ఎనభై శాతం దారిద్ర్య రేఖకు దిగువన ఉంటారు. కానీ ఒక్కటైతే మేము గుర్తు పెట్టుకోవాలా, టీచర్స్ కి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు బిడ్డలను మందలించండి. వాళ్ళ మాట వినకపోతే వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పండి తప్ప మీకు ఇష్టం వచ్చినట్లు ఏ బిడ్డకైనా కానీ, ఏ పసి బిడ్డకైనా కానీ, ఇక మీదట ఎవరైనా కానీ ఇటువంటి పని కానీ చేస్తే మనకు ఖచ్చితంగా ఈ వీళ్ళ వంటి మీద పడిన దెబ్బలకి ఐదింతల దెబ్బలు మీ వంటి మీద పడతాయని చెప్పి ఖచ్చితంగా చెప్తున్నాను నేను. ఒక బిడ్డ ముస్లింలలో స్కూల్కి రావాలంటేనే తల్లిదండ్రులు ఎందుకులే పనికి పది పది రూపాయలు వస్తాయి కదా అంటారు. అటువంటిది ఆ తల్లి బట్టల షాపులో పనిచేసుకొని ఆమె ఒక పూట తిని రెండు పూటలు పస్తుండి బిడ్డలు చదివించుకుంటుంటే ఈ బిడ్డలు కూడా స్కూల్కు రాకుండా చేయడం అనేది సరైన పద్ధతి కాదు. కాబట్టి దయచేసి ఐవార్లు కూడా కొద్దిగా దీన్ని మైండ్లో పెట్టుకుంటే బాగుంటది. అదేవిధంగా దీనికి సంబంధించి వాళ్ళ మేనమామలు ఉన్నారు, వాళ్ళు కూడా అసలు ఏందనేది మాట్లాడతారు. బోలో
అందరికి నమస్కారం.
అడవాళ్ళు బోలో
అందరికి నమస్కారం. నా పేరు సయ్యద్ అష్రఫ్. ఈరోజు పది రోజుల ముందర మా మేనల్లుడికి పాఠశాలలో ఆ సార్ కొట్టడం జరిగింది. అదేవిధంగా ఈ హాస్పిటల్లో పద్మావతి నెల్లూరులో పద్మావతి హాస్పిటల్లో జాయినింగ్ చేపించి వాడికి సుమారుగా ఆ డెబ్బై వేల రూపాయల దాకా ఖర్చు అయ్యేదానికి అవకాశం ఉందని చెప్పి డాక్టర్లు తెలియపరిచారు. ఆ అప్పుడు మనం ఆ సమీబాయికి మేము చెప్పను కూడా చెప్పలా, ఏం వద్దగా ఎట్లా పోయింది ఆయన కాడ ఆ విషయం. వెళ్ళిన తర్వాత గబాన్ ఆయన వచ్చి ఏం జరిగింది ఏంది అని చెప్పి విచారించారు. ఇలా ఇలా జరిగింది అన్నగారు అని చెప్పిన తర్వాత మీరేం టెన్షన్ పడవకండి, మేమైతే మేము అమ్మాయికి అండంగా ఉంటాం, మీకు ఒక దగ్గరగా ఉండి అని చెప్పి ఈ రోజు టీచర్స్ కాడ ఏమంటే మనకి ఈ అబ్బాయికి జరిగిన నష్టానికి దానికి సరిపోయినంత చికిత్సకి మనీ యాభై ఐదు వేల రూపాయలు ఇప్పించడం జరిగింది. మన సమీబాయి గారు దేవుడి దయ వల్ల ప్రతి వాళ్ళకి మన సమీబాయి మంచిగా చేస్తున్నారు. ఇదే విధంగా ప్రతి వాళ్ళకి కూడా చేయాలని చెప్పి కోరుకుంటా ఈ రోజు మా పిల్లడు ఈ విధంగా రావడం కారణం ఏమంటే మన సమీబాయి వల్ల అంత చెప్తాను. మేము సెలవు తీసుకుంటుంటాం.
బోలో బోలో.
बोलो, मामू से बोलो है।
क्या है तो ऐसा हमारे बच्चे को ऐसा चला,
मैं लड़ा
समीर भाई के तरफ से बच्चे सेफ
दस रोज का गाड़ी ऐसा चला, बच्चे को हमना इंसाफ चली समी भाई।
అస్సలం అయికం వరహమతుల్లాహి వబర్కాతు. నేను నా పేరు ఎస్కే సుబాని, షరీఫుల మేన మేనమామని. పది రోజుల కిందట ఇలా జరిగింది, బాగలేదు అబ్బాయికి,
మాట్లాడారు.
ఇట్లా టీచర్ గారు కొట్టారని చెప్పి బాబు ఇంటికి తీసుకొచ్చారు. హాస్పిటల్ తీసుకొచ్చి జాయిన్ చేశాం. పర్లేదు బాగానే ఉంటుంది అని చెప్పి స్కానింగ్ సెంటర్ తీపిచ్చాం. మేము ప్రిన్సిపాల్ ప్రిన్సిపాల్ సార్ గారికి వెళ్ళాము. ఇలా సార్ ఇలా జరిగిందని చెప్పి సార్ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా టీచర్లు సార్లు వచ్చి ఐదు రోజులు చూసుకుంటూ వెళ్తున్నారు అందరూ. సార్ మీరు రండి, అతను జాబ్ పోయిందని చెప్పి ఇబ్బంది పడుతున్నారు సార్, అతను కూడా పన్నెండు వేలు జీత జీతం అతను సార్ అని చెప్పి చెప్పారు. ఈ రెండు రోజుల నుంచి సమీప్ భాయ్ గారికి ఈ విషయం చేరింది. ఆయన కూడా వచ్చారు. మా మాట్లాడి డాక్టర్ గారితో మాట్లాడి మీకేం ఇబ్బంది లేదు, ఎంత ఖర్చు చేస్తారో మాట్లాడి మేము చేపిస్తామని చెప్పేసి వెళ్ళారు. రెండు రోజుల క్రితం నాకు ఫోన్ కూడా చేశారు. మీరేం టెన్షన్ పడబాకండమ్మా, నేను వచ్చాను చూసుకున్నాను, నేను డాక్టర్ గారితో మాట్లాడాను, మళ్ళీ వస్తాను నేను చేపించి వెళ్తా అని చెప్పారు. ఈరోజు వచ్చారు. డెబ్బై వేల దాకా ఖర్చు అవుతుందని చెప్పి డాక్టర్ గారు మొత్తం చెప్పారు. యాభై వేలు ఇప్పించారు, మిగతా డబ్బులు కూడా ఇప్పిస్తానని చెప్పారు. ఇలాగే సమీర్ భాయ్ ముస్లిమ్స్కే కాదు తెలుగు వాళ్ళకి కూడా హిందూస్ కూడా ఎవరికి కూడా ఇలా సాయం చేస్తూ ఉండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడు వాళ్ళు ఎవరో వచ్చి ఏదేదో మీరు ఐదు లక్షలు అడిగారని చెప్పారు కదా, అది అంత అబద్ధం కదా చెప్పండి.
ఐదు లక్షలు ఆరు లక్షలు అని వచ్చి బాబుకి ఫోటోలు పెట్టి చేస్తున్నది అంత అబద్ధం, ఫేక్ న్యూస్ అవన్నీ. మేము దగ్గర ఉన్నాం, మేము ఎవరికి చెప్పలేదు ఐదు లక్షలు ఆరు లక్షలు అని.
మేము పేదోళ్ళమైనా ఒక రూపాయి మాకు అవసరం లేదు బోలో.
బాబుకి మాకు మాకు హాస్పిటల్ ఎంత ఖర్చు అయిందో అంతే అడిగాము. ఐదు లక్షలు ఆరు లక్షలు మేము డిమాండ్ చేయలేదు, మేము ఎవరికి చెప్పలేదు. అది ఇవన్నీ నమ్మద్దు మీరు.
అన్ని అబద్ధాలు.